జనసేన విన్నింగ్ టీమ్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చీటింగ్ టీం అవునా కాదా తెలుగుదేశం జనసేన ఎటుగా చెప్పాలి విన్నింగ్ టీం అని తెలుగుదేశం జనసేన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చీటింగ్ టీం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఒకటే గుర్తుపెట్టి రాష్ట్రంలో హింస దాడులు కేసులతో జగన్ అగ్గిరాజేశాడు అంతటా అశాంతి ప్రతి ఒక్కరిలో కోపం ఆవేశం ఉన్నాయి ఇప్పుడు అదే అగ్గితో మా తమ్ముళ్ళందరూ తెలుగుదేశం జనసేన తమ్ముళ్ళు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని తగలబెడడానికి సిద్ధంగా ఉన్నారు దీనికి వాయువు కూడా తోడైంది ఎవరు తమ్ముళ్ళు ఆ వాయువు ఎవరా వాయువు పవన్ కళ్యాణ్ గారు ఇక అగ్గికి వాయువు తోడైతే ఏమవుతుంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బుగ్గై ട